మనసు చంపుకొని ఊరి కోసం వాళ్ళు చాలా మంది పిల్లలు జాయిన్ చేసి ప్రైమరీ స్కూల్, హై స్కూల్ ఉన్నారు ఇక్కడ ఉన్న వాళ్ళు మొత్తం పేరెంట్స్. వాళ్ళు ఈ ప్రభుత్వం ప్రభుత్వాలు సహకరించకుండా సహకరించకుండా కాదు, ఎప్పుడే కానీ వాళ్ళు వ్యక్తిగతంగా అన్ని విషయాలు, నీళ్ళ కానిస్కెళ్ళి, పైపుల కానిస్కెళ్ళి అన్ని వాళ్ళు చూసుకుంటారు వాళ్ళ పేరెంట్స్ ఇక్కడ స్కూల్లో. నేను ప్రతిరోజు నేను గ్రూపులలో చూస్తుంటా, మీటింగ్ చూస్తుంటా. ఐదేళ్ళు కూడా మీటింగ్లో నేను పాల్గొనవాడు చెప్తాను. నేను ఇలా మీ పిల్లలు ఇలా పట్టండి, జాయిన్ చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇవన్నీ కాదు, మీ పిల్లలు ఏమో పైసా కావాలంటే మా పిల్లలు ఇది వచ్చి మాకు ఉపన్యాసాలు ఇస్తారు. ఎంత ఇది? అది కరెక్ట్ కాదు, that's not right. సరే, మీ ఎందుకంటే మీరు పిల్లలు లేకపోతే ఈ టీచర్లు ఉండరు, ఈ స్కూల్ ఉండదు, ఈ గ్రౌండ్ ఉండదు, ఈ వ్యవస్థ మొత్తం ఖరాబ్ అవుతుంది. దయచేసి save village, save government school కూడా మనం ముందుకెళ్ళాలి. Hundred percent I will try. మీ ఎంత నేను ఉన్నాం, మా మిత్రులు ఉంటాం. సార్, నెక్స్ట్ ఏమైనా క్యాంపెయినింగ్, స్కూల్ క్యాంపెయిన్ విషయంలో మీరు కూడా క్యాంపెయినింగ్ చేస్తే ఊళ్ళో పిల్లల విషయంలో ఒక ఇంట్లో రెండు గంటలు కూర్చొని నచ్చజెప్పే బాధ్యత నేను తీసుకుంటా, మిత్రులు తీసుకుంటారు. దయచేసి వచ్చే సంవత్సరం ఖచ్చితంగా కూడా చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకు స్కూల్ ఎందుకు, టీచర్లు ఎందుకు? ఒక వ్యక్తిగా, ఒక స్టూడెంట్గా పుట్టిన మనందరి పైన ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను సమయం ఎక్కువైంది అన్న వాళ్ళ. నేను నిన్న ఈ రెండు మూడు రోజులు బిజీ ఉండడం వల్ల ఈ స్కూల్కి రాని నేను వచ్చిపోయినా రెండు నిమిషాలు కొద్ది వ్యవస్థ కలరు, ఈ పైప్ లైను ఇవన్నీ కలపాలి, బాబా ఇజ్జత్ పోతుంది, పిల్లలు ఖరాబ్ అవుతున్నారు, టీచర్లు టీచర్లు అవుతున్నారు బాధ విషయంలో చెప్పేసి అన్న కొంచెం వీళ్ళంతా కలిసి ఒక ఒక అన్న అన్న కొంచెం నేను చెప్తాను నేను చెప్తాను నిన్న నుంచి శ్రమించరు. ఇలా మన పిల్లలు కూడా అదే బాత్రూమ్ పోతారు, వాసన వస్తుందని చెప్పేసి రెండు రోజులు కష్టపడ్డంటే నరేష్, తర్వాత రాజు, తర్వాత సాయిబాబా, శివాజీ, we team parents team కింద కూడా. దాంతో పాటుగా మన స్టూడెంట్ పెంచుతూనే మన దాత కూడా పెంచుకోవాలి. అన్న వచ్చే జెండాకు tent, tiffin, prize money, prizes, స్కూల్లో ఫస్ట్ వచ్చిన విద్యార్థులకు ఫస్ట్ ప్రైజ్ ఐదు వేల రూపాయలు, సెకండ్ ప్రైజ్ మూడు వేల రూపాయలు, ఒక పది కుర్చీలు, ఇవన్నీ కూడా వచ్చే జెండాకు మీ అందరికి అందిస్తాను కూడా వేదిక నుంచి మీకు ప్రామిస్ చేస్తున్నా. ఓకేనా? మీరంతా ఆటలు ఆడతారా?
స్కూల్ పేరు తీసుకొస్తారా? ర్యాంక్ తీసుకొస్తారా? మన ఊరు మంచి పేరు తెస్తారా? ఈ మండలం మంచి పేరు తెస్తారా? మీ మీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు మంచి పేరు తెస్తారా? మీ ఊరికి మంచి పేరు తెస్తారా? దాతలకు మంచి పేరు తెస్తారా? ఓకేనా? భారత్ మాతా కీ జై! బోలో భారత్ మాతా కీ జై! జవాన్ జై జవాన్! అందరు ధన్యవాదాలు. Thank you all students and staff.